మేడం మీ పేరు కమలా రఘురామ్ కమలా రఘురామ్ ఏం చేస్తుంటారండి హౌస్ వైఫ్ ని హౌస్ వైఫ్ కొంచెం కొంచెంగా కవితలవి కథలవి రాస్తాను రాజకీయాలు ఫాలో అవుతుంటారా పాలిటిక్స్ చూస్తా ఫాలో అవుతాను గతం దగ్గరికి వెళ్ళకపోతే రాజకీయాల గురించి ఎందుకంటే మా మామగారి కాలం నుంచి నెహ్రూ గాంధీతో సంబంధం ఉన్న వాళ్ళు అవన్నీ వదిలేయండి అవన్నీ మేము చూడలేదు వింటమే కోడలుగా వచ్చి ఇప్పుడు లేటెస్ట్గా ఆలోచిస్తే జగన్ని భవిష్యత్ పిల్లలకి ఇచ్చే భవిష్యత్తు గురించి అతను ఎంకరేజ్ చేస్తే పిల్లలు పైకి వస్తే మన వాళ్ళుగా నిలబడతారు తెలుగుదేశం కాదు హిందీ మన భారతదేశ పౌరులుగా నిలబెట్టే సత్తా వాళ్ళకు ఉంది ఈ కాలం పిల్లలకి అతని ఇచ్చే ఎడ్యుకేషన్ ఫీడింగ్కి ఏ చదువుకోవడానికి అన్ని ఇస్తున్నాడు పిల్లల వరకు ఆలోచిద్దాం పెద్దవాళ్ళు అనవసరం చెప్పండి పిల్లలకి కట్టుకునే బట్టల దగ్గర నుంచి పుస్తకాల దగ్గర నుంచి ఫీజుల దగ్గర నుంచి తల్లి తండ్రి కష్టపడకుండా పిల్లలు చదువు కోసం ఎటు జడ్డు పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నాడు దట్ సాల్ వాళ్ళు పైకి వస్తే వాళ్ళు నిర్ణయించుకోగలరు చదువు నేర్పిన విజ్ఞానంతో ఆ పిల్లలు ఎక్కడికైనా ఐక్యరాజ్ సమితికి వెళ్ళి కూడా మాట్లాడి మన గురించి మన దేశం గురించి చెప్పే సత్వ వాళ్ళకి కలిగిస్తున్నాడు మన జగన్ ఇప్పుడు మధ్యలో మానేస్తే ఈ పథకాలన్నీ ఇష్ అతనే వస్తాడు ఎందుకో తెలుసా ఇవన్నీ మానేస్తే ఆగిపోతాయని చిన్నవాళ్ళకి మధ్యలో భోజనం పెట్టడం మానేస్తే లేవచ్చి పోరు కదా ఫుల్గా తినాలనే ఉంటుంది అందుకని వచ్చే కాలం చెప్పట్లేను కానీ రేపు మాత్రం అతనే వస్తాడు వస్తాడు అంటే స్కూల్ సంబంధించి ఇంగ్లీష్ మీడియం చాలా మంది తప్పు పడుతున్నారు కదా ఇంగ్లీష్ మీడియం చెప్పండి ఇప్పుడు గాంధీ గారు ఏం చెప్పాడు సత్యాగ్రహం చెప్పారు నెహ్రూ గారు ఏం చెప్పారు వాళ్ళిద్దరు కొట్టుకోలేదా నెహ్రూ గారు గాంధీ గారు కూడా కొట్టుకున్నారు అందుకని రాజకీయాల్లో కొట్టుకోవడాలు విమర్శించుకోవడాలు చంద్రబాబు ఏం చేశాడు చెప్పండి పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు ఉన్నాడు అంటున్నారు చంద్రబాబు నాయుడు నథింగ్ నథింగ్ హైదరాబాద్ నేనే చేసాను చేసేముండ ఇప్పుడు ప్రతి మంచి పనులు ఎందుకు చేయవండి ఏదో ఒక మంచి పని ప్రతి చేస్తాం జగన్ చేయడం ఏంటి గాంధీగారు చేయలేదా సాహులు వచ్చి పని నుంచి మనకి చార్మినార్ కట్టలేదా సాహిబులు వచ్చి ఎవరు మన దేశంలో ఉండి నిలబడ్డ వాళ్ళు ఏదో ఒక పని చేస్తారు వాళ్ళ కోసం అయితే ఒక పేరు కోసం అయితే అందుకని ప్రస్తుతం గురించి ఆలోచిస్తే జగన్ ఈజ్ బెస్ట్ బెస్ట్ ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఆలోచించే వాళ్ళే పెద్దవాళ్ళు చేయాల్సిన ముఖ్యమైన పని అది చేస్తున్నాడు దక్షుకు బాగానే చేస్తున్న పిల్లల వరకు అంటే విద్య కావచ్చు బాగా చేస్తున్నాడండి వాళ్ళకి చదువుకోవడానికి ఇస్తున్నాడు పిల్లలు ఫీజు కట్టడానికి ఇస్తున్నాడు తల్లిదండ్రులు బడి మానిపించే అవకాశం లేకుండా వాళ్ళని ఫీడ్ చేస్తున్నాడు అన్ని విధాలుగా అందుకని జగన్ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే భవిష్యత్తు పౌరులను ఎంకరేజ్ చేసినట్టు అంటే ఎడ్యుకేషన్ డెవలప్ చేసినట్టు అందుకని వీడు వస్తాడు ఇంకోడు వస్తాడు అది వేరే విషయం కానీ నెక్స్ట్ వచ్చేది మాత్రం పథకాల కోసమైనా సోహం తిండి పెట్టే వాళ్ళని ఇన్ని వదిలిపెట్టరు అంటే జగన్ ఈ పథకాలు పెట్టి ప్రజలందరినీ సోమర్పోతులు చేసేస్తున్నాడు అది కరెక్టే కాకపోతే పని చూపిస్తే బాగుంటుంది జగన్ కూడా అది ఒకటి నేను కూడా ఒప్పుకుంటాను ఈ పథకాలు పెడుతున్నాడు కాబట్టి మీరు అన్నారు కానీ చంద్రబాబు కూడా ఇంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తా అని చెప్తున్నాడు కదా మరి తాను అన్నాడు ఇంతకుముందు కదా ఇతను వచ్చిన ఐదేళ్ల నుంచే ఇస్తున్నాడే ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేస్తున్నాడు జనాల్ని గుర్తుపెట్టుకోండి పద్నాలుగేళ్ళు ఉండి ఇచ్చాక నేను ఇస్తానంటున్నాడు అంతేగాని తనంతట ఏమి ఇవ్వలేదు కదా చంద్రబాబు ఇచ్చాడు చెప్పండి అనర్చుతాం నాకు తెలుసా ఏమి ఇవ్వలే ఇవ్వలే ఎంతసేపు అయిన వాళ్ళకి పదవులు ఇచ్చుకోవడం తోటే ఇప్పుడు ఇది పవన్ కళ్యాణ్ వెళితే ఇట్ ఈస్ నాట్ గుడ్ వే పవన్ కళ్యాణ్ పైన మీ ఒపీనియన్ ఏంటి మేడం పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టాడు బెస్ట్ అంతవరకు పార్టీ పెట్టాడు పదేళ్ళు అవుతుంది పార్టీ పెట్టి కుదరదు అంటే మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఎట్లైనా ఓడేస్తాము అని చెప్తున్నారు కదా మరి కానీ ఈసారి ఓడటానికి కుదరదని చెప్తున్నానుగా జగన్కి సొహం వదిలేసి వెళ్ళారు ప్రజలు జగన్ని సొహాన్ తింటూ లేచిపోతారా ఇప్పుడు మీరు అదే చెప్తున్నాను ఇప్పుడు పిల్లలకి చిన్న పిల్లలకి అన్నీ ఇస్తున్నాడు ఇప్పుడు కొత్తవాడు వస్తే చిన్నపిల్లలకి ఇవ్వకపోతే వాళ్ళు డిస్టర్బ్ అయిపోరు ఆడవాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాడు ముసలమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాడు పెద్దవాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాడు చదువులు ఎంకరేజ్ చేస్తున్నాడు ఇంతకన్నా భవిష్యత్తుకి ఏం కావాలి అంటున్నారు మరి ఇంత చేస్తున్నా మరి జగన్మోహన్ రెడ్డి సైకో అంటున్నారు కదా ఎక్కడైనా అంటే గాంధీ గారు అనలేదా ఏ గాంధీ గారు గాడ్ అనేవాడు మంచి దేశభక్తుడు గాంధీ గారిని ఎందుకు చంపాడు దేశభక్తుడేగా రాజకీయాలు వేరు నిత్య జీవితం వేరు భవిష్యత్తు ఎప్పటికప్పుడు తాత్కాలికంగానే మనం బతుకుతాం తాత్కాలికంగా ఆలోచించాలి మరి సొంత చెల్లెలకే న్యాయం చేయలేదు అని చెప్తున్నారు కదా నథింగ్ అండి అది అది అసలు మనకి అంటే రాజకీయాలు పేపర్ వచ్చింది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ గురించి మనం ఎత్తి ఆవిడ గురించి మాట్లాడాలి కానీ తప్పు ఎందుకంటే ఇవాళ రావడం మరి నేను ఎప్పుడో రావచ్చు నాన్నతో పాటు జగన్తో పాటు ఆవిడ కూడా ఒక పార్టీ పెట్టి ఆ రోజు నుంచి ఈ ఆవిడ వచ్చేదేమో ముఖ్యమంత్రిగా మనకేం తెలుసు ఇప్పుడు జగన్ వచ్చినట్టే రాలేదుగా అంటే మరి సొంత చెల్లె అన్న అన్నకు వ్యతిరేకంగా పోరాడుతుంది కదా మరి జగన్కి ఏం మైనస్ అవ్వదా అది అవ్వదు ఎందుకో తెలుసు అది ఫ్యామిలీ మ్యాటర్ అని తెలిసిపోయింది అందరికి రాజకీయం అని తెలిసిపోయింది ఇంక రాదు మళ్ళీ జగన్ వైపే ఉంటారంటారు నా జగన్ వైపే ప్రస్తుతానికి వచ్చే ఐదేళ్లు మాత్రం అతను కంటిన్యూ అండి కారణం కూడా చెప్పేగా పిల్లల కోసం తల్లుల కోసం ఇప్పుడు ముస్లాంకి ఇస్తున్నారు ఇంటి ఇళ్లకి ఇస్తున్నారు పిల్లలకి ఇస్తున్నారు బట్టలు ఇస్తున్నారు పుస్తకాలు ఇస్తున్నారు జప్పులు ఇస్తున్నారు ఇంకేం కావాలి పిల్లలు నింపే తల్లి తండ్రి లాంటి వాడు అండి జగన్ ఇంకా చాలదా మీరు చూసిన ముఖ్యమంత్రులు ఇప్పటి వరకు చూసారు కదా ఎవరు పరిపాలన మీకు నచ్చింది ఎవరిది ప్రజలకు ఉపయోగకరంగా ఉందండి ఎక్కువ శాతం నాకు ఇప్పుడు ప్రస్తుతం ఇష్టం జగన్ దే ఎందుకో తెలుసా ప్రతి వాళ్ళు ముందు ప్రాజెక్టుల కోసం వాటి మీద వీటి మీద కాన్సన్ట్రేట్ చేశాడు కానీ నిత్య జీవితంలో పిల్లల గురించి భవిష్యత్తు గురించి చిన్న చిన్న అడుగు నుంచి ఆలోచించింది జగన్ అది అని అనుకు అనుకుంటున్నాను ఈసారికి మాత్రం అతనే